కృష్ణార్పణమస్తు. భగవద్గీత మూడవ అధ్యాయం నాలుగవ శ్లోకం. న కర్మణామనారంభ నైష్కర్మ్యం పురుషోస్నుతే నచ సన్యసనాదేవ సిద్ధిం సమధిగచ్చతి. మనుష్యుడు కర్మలను ఆచరింపకుండా ఉండి కర్మబంధముల నుండి విముక్తి పొందజాలడు. అలాగే కేవలం బాహ్య సన్యాసము ద్వారా జ్ఞానసిద్ధిని పొందజాలడు అని కృష్ణ భగవానుడు అర్జునునితో అన్నారు. ఈ శ్లోకం యొక్క మొదటి పాదం కర్మయోగికి అంటే కర్మ మార్గాన్ని ఆచరించే వారికి ఉద్దేశించబడింది. రెండవ పాదం సాంఖ్యయోగికి అంటే జ్ఞాన మార్గాన్ని ఆచరించే వారికి ఉద్దేశించబడింది. మొదటి పాదంలో శ్రీకృష్ణుడు ఉత్తగా కర్మలను ఆచరించకుండా ఉన్నంత మాత్రాన కర్మ ఫలితాల నుండి ముక్తి లభించదు అంటున్నారు. మనస్సు ప్రాపంచిక లాభాపేక్ష ఆలోచనలు చేస్తూనే ఉంటుంది మరియు మానసిక పని కూడా కర్మగా పరిగణించబడుతుంది. కనుక భౌతిక కర్మ మాదిరిగానే అది కూడా కర్మబంధాలలో కట్టివేస్తుంది. నిజమైన కర్మయోగి కర్మఫలాలపై మమకార ఆసక్తులు లేకుండా పనిచేయటం నేర్చుకోవాలి. దీనికి బుద్ధి యందు జ్ఞానాన్ని వృద్ధి పొందించుకోవటం అవసరం. కాబట్టి కర్మయోగములో కూడా తత్వజ్ఞానం అవసరం. రెండవ పాదంలో శ్రీకృష్ణుడు ఉత్తగా ప్రపంచాన్ని త్యజించి సన్యాసి అయిపోయినంత మాత్రాన సాంఖ్యయోగి జ్ఞానోదయ స్థితిని పొందలేడు అని అంటున్నారు. భౌతిక ఇంద్రియార్థ విషయ వస్తువులపై త్యజించిన మనస్సులో మలినాలు ఉన్నంతకాలం నిజమైన జ్ఞానం కలుగదు. పూర్వపు చింతనలను పదే పదే ఆలోచించటం మనస్సుకు ఉన్న లక్షణం. అలాంటి పునరాలోచన మనస్సులో ఒక బాటగా తయారై కొత్త ఆలోచనలు కూడా అనివార్యముగా అదే పదంలో ప్రవహిస్తాయి. పాత అలవాటు ప్రకారంగా ప్రాపంచికముగా మలినమైన మనస్సు ఒత్తిడి, ఆందోళన, భయము, ద్వేషము, ఈర్ష్య, మమకారం వంటి అనేకానేక ప్రాపంచిక భావావేశాలకు లోనగుతూనే ఉంటుంది. ఈ విధంగా కేవలం బాహ్యమైన భౌతిక సన్యాసంతో సంపూర్ణ జ్ఞానోదయం అనేది మలిన మనస్సులో ప్రకాశించదు. దానితో పాటుగా దీనికి అనుగుణమైన అంతఃకరణ మనోబుద్ధులు శుద్ధి చేసే చర్యలు ఉండాలి. కాబట్టి సాంఖ్యయోగములో కూడా కర్మలు అవసరమే. తత్వజ్ఞానం లేకుండా ఉన్న భక్తి ఉత్త మానసిక అభిమానమే అని, మరియు భక్తి లేకుండా ఉన్న తత్వజ్ఞానం మేధస్సుతో చేసే ఊహాగానాలే అని చెప్పబడింది. కర్మయోగము మరియు సాంఖ్యయోగము రెంటిలో కూడా కర్మలు, జ్ఞానం రెండూ అవసరమే. వాటి నిష్పత్తిలో మాత్రమే తేడా ఉంది. అదే ఈ రెండు మార్గాల్లో ఉన్న భేదం. జై శ్రీకృష్ణ.